అయితే నాకు అందినటువంటి వార్తను బట్టి నేను చాలా చాలా ఆలోచించానండి, చాలా షాక్ అయింది. ఖచ్చితంగా ఈ విషయాన్ని బట్టి మీరు కూడా షాక్ అవుతారు. నేను చెప్పేటువంటి విషయాన్ని బట్టి మీరు కూడా ఖచ్చితంగా తప్పకుండా షాక్ అయి తీరతారంటాను నేను. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే ఈ రోజున మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియపరచాలని నేను కోరుకుంటా ఉన్నాను. గడిచినటువంటి ఒక 4-5 డేస్ బ్యాక్ నాకున్నటువంటి అప్డేట్ని బట్టి, నా వరకు వచ్చినటువంటి వార్తను బట్టి, అలాగే ఇస్రాయల్ కమ్యూనిటీలో కూడా వచ్చినటువంటి వార్తను బట్టి, ఇంటర్నేషనల్ న్యూస్, ఒక మాటలో చెప్పాలంటే ఇంటర్నేషనల్ న్యూస్ అది ఏదో నా ఒక్కరికే తెలిసింది లేదంటే యూదులకు మాత్రమే పరిమితమైపోయినటువంటి విషయం కాదు, కానీ యావత్ ప్రపంచం అంతా కూడా బాగా మూగిపోయినటువంటి వినబడినటువంటి వార్త, అన్క్వాలిఫైడ్ అయినటువంటి ఎర్రని పేని బలి ఇవ్వడం అనేటువంటిది. అంటే వాళ్ళు ప్రాక్టీస్ సెషన్ అనేటువంటి దాంట్లో డిస్క్వాలిఫై అయినటువంటి ఆ ఎర్రని పేని బలి ఇవ్వడం అయితే జరిగింది. దానితో పాటుగా వీలైనంత త్వరగా యెరూషలేము మూడవ దేవాలయం అనేటువంటిది కూడా కట్టబోతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరచడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే నాకు వచ్చినటువంటి ఒక విషయం తెలియపరచాలండి. నేనైతే చాలా ఆశ్చర్యపడ్డాను ఆ విషయాన్ని బట్టి. నాకు తెలిసి చాలా రోజుల క్రితమే అది వచ్చి ఉండాలి. అయితే నేను గమనించుకోవడం ఆలస్యమైన కారణాన్ని బట్టి మీ వరకు నేనైతే తీసుకుని రాలేకపోయాను. కానీ నేనైతే చాలా షాక్ అయ్యాను. నేనైతే మాత్రం ఒక నిమిషం ఇది నిజమా అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా వ్యక్తుల మీద వాళ్ళ పేర్ల మీద పరిశీలించినటువంటి నేను ఈ వ్యక్తి మీద, ఈ వ్యక్తి యొక్క పేరు మీద నేను పరిశీలించలేకపోయిన ఆ కారణాన్ని బట్టి ఏంటో తెలియదు, కానీ నేనైతే చాలా ఆశ్చర్యపడ్డానండి. ఇంతకీ ఏంటి అని అంటే, యూదులు ఏ వ్యక్తి అయితే మూడవ యెరూషలేము దేవాలయం కట్టడానికి వస్తాడో, ఏ వ్యక్తి అయితే మూడవ యెరూషలేము దేవాలయం కట్టడానికి దగ్గరుండి నిలబడి కట్టిస్తాడో ఆ వ్యక్తే మా మెస్సయ్య, ఆ వ్యక్తే మాకు వచ్చేటువంటి, మా దగ్గరికి వచ్చేటువంటి రక్షకుడు అనేటువంటి విశ్వాసంతోనే ఎదురు చూస్తున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో అది కనబడలేదు. మూడవ యెరూషలేము లేదంటే దేవాలయం కట్టేటువంటి ఒక ఆలోచన క్రీస్తు యేసు వారికి లేదు. ఎందుకంటే మన శరీరాల దేవాలయం అనేటువంటి ఆ అనుభవంలో ఆయన ముందుకెళ్ళిపోయారు కనుక ఏ విధంగా కూడా యూదులకు నచ్చే విధంగా ఆయన బోధలు లేకపోయినాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణం తర్వాత టైటస్ వచ్చాడు. టైటస్ వచ్చి రెండో యెరూషలేము దేవాలయాన్ని పూర్తిగా కూల్చివేశారు. అయితే ఇప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇంచుమించుగా సుమారుగా 70 సంవత్సరాలు, 1970 సంవత్సరాల నుంచి వాళ్ళకి అసలు మందిరం అనేటువంటిది లేకపోయింది. యూదులకి ఆరాధించడానికి ఒక సినగోగ్ అనేది, ఒక ప్రార్థనా మందిరం అనేటువంటిది లేకపోయింది. అప్పటి నుంచి కూడా వాళ్ళు పడిపోయినటువంటి శిథిలావస్థ అయిపోయినటువంటి ఆ రెండవ యెరూషలేము దేవాలయం దగ్గర ఉన్నటువంటి వెస్టర్న్ వాల్ అనేటువంటి ఆ వాల్ ఒకటే మిగిలింది, ఆ గోడ ఒకటే మిగిలింది. నెహెమియా ఎజ్రాలు కట్టినటువంటి గోడ. ఆ గోడ దగ్గర నిలబడి వాళ్ళు ఆరాధిస్తూ ఇప్పటి వరకు అలా కాలాన్ని గడిపేశారు. అయితే మూడో యెరూషలేము దేవాలయం అనేటువంటిది కట్టాలి అనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రు దేశాలన్నింటినీ కూడా వెకేట్ చేయించారు. సిరియా, గాజా, పాలస్తీనా ఇలాంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి ఎంతోమంది శత్రువుల్ని వీళ్ళ దేశానికి దగ్గరుంటూ వీళ్ళ దేశాల యొక్క సంపదని లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని చాలా సౌలభ్యాలను అనుభవిస్తూనే వీళ్ళ మీద ద్వేషం కట్టుకేటువంటి లేదంటే వీళ్ళ మీద విషాన్ని కక్కేటువంటి వ్యక్తులందరినీ కూడా నెమ్మది నెమ్మదిగా దూరం చేస్తూ శత్రువులు లేనటువంటి ఒక ప్రదేశాన్ని ప్రత్యేకంగా వీళ్ళు నిర్మించుకొని ఆ బార్డర్ అంతా కూడా హై సెక్యూరిటీ ఫోర్సెస్తో ఇంక ఏరే శత్రువు ఎవరో కూడా వచ్చి దాడి చేసే అవకాశం లేకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతల మధ్యన వీళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. ఇప్పటికి కూడా ఆ యుద్ధం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే రీసెంట్గా వచ్చినటువంటి ఈ న్యూస్ ఏంటంటే, అంటే నేనేదో చెప్తుంది కాదు, స్వయంగా యూదులే చెప్పారు. ఏమనంటే మేము మూడవ యెరూషలేము దేవాలయం కట్టబోతున్నాము. ఎప్పుడు అనంటే అతి త్వరలోనే. ఆల్రెడీ అంతా ప్లాన్ రెడీ అయిపోయింది. అలాగే పునాదిరాయిని కూడా మేము కనుగొన్నాము. ఎక్కడ సొలొమోను వారు ఆ దేవాలయాన్ని నిర్మించాడో ఆ ప్రదేశం అంతటినీ కూడా మేము గమనించుకున్నాం. కాబట్టి ఇంకా కట్టడం ఒకటే ఆలస్యం. ఎర్రని పెయ్యలను కూడా మేము అమెరికన్ గవర్నమెంట్ నుంచి ఎగుమతి చేసుకుని మా దగ్గర వాటిని నిల్వ ఉంచడం జరిగింది కనుక అవి కూడా సిద్ధంగా ఉన్నాయి. ఉన్నటువంటి రెండిట్లో ఒకటి హైలీ క్వాలిఫైడ్, అంటే ఖచ్చితంగా బలికి ఉపయోగపడేటువంటి ఎర్రని పెయ్యగా ఉంది. ఒకవేళ మూడో సంవత్సరం క్రాస్ అయిపోయిన తర్వాత కానీ లేదంటే ముందు ముందు రోజుల్లో కానీ దీనికి కూడా ఏదన్నా ఎర్ర తెలుపో నలుపో ఇంటికి ఏదన్నా వచ్చి కనబడింది అనుకోండి, మళ్ళీ ఆలస్యం అయిపోతుంది, అందులో సందేహం ఏమీ లేదు. ఉన్నటువంటి రెండిట్లో ఒకటి మాత్రం 100% క్వాలిఫై అయినటువంటి ఎర్రని పేరు రెడీగా ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీలైనంత త్వరగా దీన్ని బలిచ్చేయాలి. ఎందుకనంటే ఒకవేళ తర్వాత కానీ ఏదైనా డిస్క్వాలిఫై అయితే మళ్ళీ మందిరం కట్టడం అనేటువంటిది ఆలస్యం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక వీలైనంత త్వరగానే దీన్ని బలి ఇవ్వాలనే ఆలోచనలోనే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకవేళ రాగలిగేటువంటి రోజుల్లో అలా కట్టాలనే ఆలోచనలో ఉన్న సమయానికి కూడా అది అదే విధంగా ఉంటే చాలా సంతోషం. ఒకవేళ అదే కూడా డిస్క్వాలిఫై అయితే ఖచ్చితంగా ఇంకా కట్టడం అనేటువంటిది ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది. అయితే ఈ మూడో యెరూషలేము దేవాలయం కట్టాలి అనే ఆలోచన ఉంది, కానీ అది దగ్గరుండి కట్టించేటువంటి వాడు మాత్రం మెస్సయ్యే, మా రక్షకుడే. ఆ వ్యక్తే మూడో యెరూషలేము దేవాలయాన్ని కట్టించబోతున్నాడు అనేటువంటి విశ్వాసంతో ఎదురు చూస్తున్నారు. అయితే నాకు అందినటువంటి వార్తను బట్టి నేను చాలా చాలా ఆలోచించానండి, చాలా షాక్ అయింది. ఖచ్చితంగా ఈ విషయాన్ని బట్టి మీరు కూడా షాక్ అవుతారు. నేను చెప్పేటువంటి విషయాన్ని బట్టి మీరు కూడా ఖచ్చితంగా తప్పకుండా షాక్ అయి తీరతారంటాను నేను. ఎందుకో తెలుసా? ఇంతకీ రక్షకుడు అంటే ఎవరైతే రక్షకుడు వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తున్నారో ఆ రక్షకుడు ఆల్రెడీ వచ్చాడు, వీళ్ళు కొరకు రక్తాన్ని కార్చాడు, మూడో దినాన్న తిరిగి పునరుద్ధానుడయ్యాడు, ఆరోహణమైపోయాడు, మళ్ళీ వస్తాడు. ఆ వచ్చినటువంటి అసలు సిసలైనటువంటి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మరిచి ఫాల్స్ మెస్సై అని, అంటే అంత్యక్రీస్తుని, క్రీస్తు విరోధిని వీళ్ళు నిజమైనటువంటి మెస్సైగా అంగీకరించేటువంటి స్థితిలో ఉండిపోయారు. కాబట్టి ఇదే అదునుగా చూసుకున్నటువంటి వ్యక్తి నేనే మెస్సైని, నేనే మిమ్మల్ని ఉద్ధరించబోతున్నాను, నేనే లోక రక్షకుణ్ణి, నా ద్వారాగానే మీ యొక్క ఆశలు ఆలోచనలు అన్నీ నెరవేరుతాయి, మూడవ యెరూషలేము దేవాలయాన్ని కూడా నేనే దగ్గరుండి కట్టిస్తాను అనేటువంటి మాటలు ఎప్పుడైతే పలుకుతారో ఖచ్చితంగా వీళ్ళు డిసైడ్ అయిపోతారో నీవే రక్షకుడని చెప్పి. అయితే వీళ్ళు అన్నటువంటి మాట ఏంటంటే, అంటే ఇంచుమించుగా 2023 నుంచి కూడా ఈ వార్త నా వరకు ఉందండి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పటికే మేము మా రక్షకుడితో, మా మెస్సయ్యతో సంప్రదింపులు చేస్తున్నాం అంటున్నారు. 2023 నుంచి కూడా ఈ విషయం నా వరకు ఉంది. ఏంటి మెస్సయ్య అనేటువంటి వాడు ఆల్రెడీ వీళ్ళ మధ్యన ఉన్నాడా? ఒకవేళ ఆల్రెడీ వీళ్ళ మధ్యన ఉంటే ఆ వ్యక్తితో సంప్రదింపులు చేస్తున్నారా? ఇది ఎక్కడ కూడా రా బాబు, ఎవడా వ్యక్తి, ఎవడో గట్టిగానే మోసం చేస్తున్నాడో అనే ఆలోచనలో ఉన్నానో కొంత తర్వాత మళ్ళీ మళ్ళీ వదిలేశాను. అయితే రీసెంట్గా కొన్ని రోజుల క్రితం యూదుల్లో ఉన్నటువంటి మత పెద్దే అన్నటువంటి మాట ఏంటో తెలుసా అండి? మా రక్షకుడు ఎవ్వరో కాదు కానీ డొనాల్డ్ Trump ఏ మా రక్షకుడు అంటున్నారు వాళ్ళు. డొనాల్డ్ Trump ఏ మా రక్షకుడు అనేటువంటి మాటను వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఒకవేళ ఇది నా అంతటగా నేను చెప్తే ఖచ్చితంగా ఇది ఫేక్ న్యూస్గా, ఒక ఫేక్ ఫ్యాబ్రికేటెడ్ థింగ్గా ఉంటుంది. కానీ నేను ఏ విధంగా కూడా నా సొంత మాటలను తెలియపరచట్లేదండి. మీ అందరి మధ్యకి కూడా నేను ఆధారాలతో పాటుగా వచ్చాను. మీరు ఆ మాటలు వినండి. విన్న తర్వాత అంటే అది ఖచ్చితంగా నిజమా అబద్ధమా అనేటువంటిది నాకైతే తెలియదు, కానీ నా వరకు ఉన్నటువంటి వార్తను మాత్రం ఖచ్చితంగా మీకు తెలియపరచాలనే ఆలోచనలో ఉన్నాను కనుక అది నేను తెలియపరుస్తున్నాను. వాళ్ళు అంటున్నటువంటి మాటను కానీ మీరు గమనిస్తే మీరైతే షాక్ అవుతారు, ఖచ్చితంగా మీరు షాక్ అయితే తీరుతారు. చూడండి, ఒక 40-50 సెకండ్స్ వీడియో ఉంటుంది, దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Of the United States.
Set a date.
Here with the first Jewish president of the United States.
Set a date 300 years ago. He said, this will all happen. The Messiah will arrive. The end times will begin. Now they're looking at Donald Trump. One of the rabbis illustrated how his name in the gematria, the numerology of his name actually means Messiah. And something could happen overnight that could lead to the reconstruction of the temple.
Yes. He, I believe, is the Mashiach of Edom.
ఆ వ్యక్తి యూదా మత పెద్దండి, పెద్ద రబ్బాయి ఆయన.
You see? And that's why I believe that the Gematria of Donald Trump is Gematria Mashiach ben David.
Somebody had to do it. I am the chosen one. Somebody had to do it. So
Mr. Trump could promise.
విన్నారా మీరు? డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంపే అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను ఏర్పాట్లో ఉన్నటువంటి వ్యక్తిని, నేను పిలువబడినటువంటి వ్యక్తిని, నేను అభిషక్తుణ్ణి అని ఆయన చెప్పుకుంటూనే అక్కడ ఉన్నటువంటి న్యూస్ ఏంటంటే యోధా మత పెద్ద అనేటువంటి రబ్బాయి అంటున్నారు. గెమెట్రియా అనేటువంటి పద్ధతి ఒకటి ఉందండి. అంటే న్యూమరిక్స్ని కలిపి వాళ్ళు వచ్చినటువంటి ఆ ఈక్వేషన్ బట్టి అర్థాన్ని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు హీబ్రూలో 18 అనేటువంటి సంఖ్య, 18 అనేటువంటి సంఖ్య గెమెట్రియా ద్వారా ఇచ్చేటువంటి అర్థం ఏంటంటే లైఫ్, అంటే జీవం అన్నమాట. ఈ క్యాలిక్యులేషన్స్ బట్టి డొనాల్డ్ Trump యొక్క గెమెట్రియా క్యాలిక్యులేట్ చేస్తే, ఆయన పేరుని గెమెట్రియా ద్వారా క్యాలిక్యులేట్ చేస్తే మెస్సయ్యా అనేటువంటి ఈక్వేషన్, ఆ ఫైనల్ రిజల్ట్ వచ్చిందంట. కాబట్టి వాళ్ళు అంటున్నారు ఈ డొనాల్డ్ ట్రంపే మా రక్షకుడు, గెమెట్రియా ద్వారాగా కూడా ఈయన పేరు రక్షకుడు లేదంటే కమింగ్ మెస్సయ్య అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉంది కనుక మేబీ ఖచ్చితంగా మా డొనాల్డ్ ట్రంపే రక్షకుడై ఉంటాడు అనేటువంటి ఆలోచనలో కూడా యూదులు ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా వాళ్ళు సంప్రదించినటువంటి మాటలో సంప్రదించినటువంటి వ్యక్తి డొనాల్డ్ ట్రంపా నాకైతే అర్థం అవ్వట్లేదు. అంటే వాళ్ళు మోసగించబడుతున్నారా లేదా అనేటువంటిది నాకైతే తెలియదు. కానీ ఒకవేళ మీకేమనిపించిందో, మీ అభిప్రాయం ఏమై ఉన్నదో మీరు కూడా కమెంట్ సెక్షన్లో తెలియపరిచే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా డొనాల్డ్ Trump మాత్రం దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి ద్వారాగానే మూడవ యెరూషలేము దేవాలయపు పునాదులు వేయబడతాయి, అందులో సందేహం లేదు. నా అభిప్రాయము, నా యొక్క నమ్మకం ఏంటంటే దానియేలు 9వ అధ్యాయం ప్రకారంగా, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక ప్రకారంగా, అలాగే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం ప్రకారంగా, ఇలా కొన్ని విషయాలను బట్టి నా వరకు వచ్చినటువంటి, నాకు అనిపించినటువంటి అర్థం ఏంటంటే ఖచ్చితంగా డొనాల్డ్ Trump అనేటువంటి వ్యక్తి ద్వారాగా మూడవ యెరూషలేము దేవాలయాన్ని కట్టడానికి అవకాశము లేదంటే అథారిటీసు వీలు కల్పించబడినప్పటికీ కూడా డొనాల్డ్ Trump బహుశా Antichrist అయ్యి ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఆయన అభిషేకించబడినవాడు, మరి ప్రాముఖ్యంగా ఆయన క్రైస్తవుడై కూడా ఉన్నాడు. ఎందుకు అలాగంటే మరి యూదా కూడా దేవుని మూలంగా క్రీస్తు మూలంగా అభిషేకించబడిన వ్యక్తిగానే ఉన్నాడు కదండి. మరి అలాగ అభిషేకించబడినటువంటి వ్యక్తి అయి ఉండి అపోస్తుల్లో ఒక అపోస్తులదై ఉండి క్రీస్తు వారిని అప్పగించినట్టుగా ఈ డొనాల్డ్ Trump గారు కూడా అప్పగించే అవకాశం ఉందేమో అండి అని కూడా మీకు అనిపించవచ్చు. అందులో అయితే సందేహం లేదు. నా వరకు అయితే నా అభిప్రాయం, నా యొక్క నమ్మకం, ఇప్పటివరకు కూడా ప్రకటన గ్రంథం మీద అనేకమైనటువంటి సందేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా మాట్లాడనన్ని విశ్లేషించనంత అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ని దేవుని ద్వారాగా మీ అందరితో కూడా పంచుకోవడం అయితే జరిగింది. ఈ విశ్లేషణ నాకు అనిపించింది ఏంటంటే, మూడవ యెరూషలేము దేవాలయం కట్టబడేటువంటి సమయానికి డొనాల్డ్ Trump గారు, అంటే నేను నమ్మేది ప్రీ ట్రిబ్బు అంటే శ్రమల కంటే కూడా ముందుగా సంఘం ఎత్తబడుతుందని, ఆ సంఘం ఎత్తబడేటువంటి క్రమంలో డొనాల్డ్ Trump గారు కూడా ఎత్తబడతారు క్రైస్తవుడు కనుక. లేదా డొనాల్డ్ Trump గారిని ఖచ్చితంగా ఒక వ్యక్తి చంపేస్తాడు, ఖచ్చితంగా ఆ ఒక వ్యక్తి చేతిలో ఈయన హతమైపోతాడు. ఆ కారణాన్ని బట్టి కొంతకాలానికి ఈయన పక్కకు వెళ్ళిపోవడం జరిగింది. అంటే దేన్ని బట్టి నేను చెప్తున్నానంటే దానియేలు 9వ అధ్యాయం ప్రకారంగా, ప్రకటన గ్రంథం 17 అధ్యాయంలో ఉన్నటువంటి ఆఖరి వచనాల ఆధారంగా నాకు అనిపించినటువంటిది 7వ రాజు ఈ వ్యక్తి అని, ఈ వీళ్ళతో ఉన్నటువంటి ఒక రాజు 8వ రాజుగా వస్తాడని, అలాగే వచ్చినటువంటి రాజు మూలంగా అభిషక్తుడు దానియేలు ప్రకారంగా నిర్మూలన అవుతాడు అనేటువంటి మాటలను బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఖచ్చితంగా డొనాల్డ్ Trump గారి సమక్షంలోనే ఈ ఏర్పాట్లు, యూదుల యొక్క స్వేచ్ఛ, మందిర నిర్మాణం అనేటువంటిది కట్టబడే జరిగించే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే జరుగుతుంది. కానీ వాళ్ళ నమ్మకం ఏంటంటే ఈయన మా రక్షకుడు, ఈయనే మా లోకరక్షకుడు, ఈయనే మా యోధుల యొక్క రక్షకుడు అన్నట్టుగా ఒక రకమైనటువంటి విశ్వాసంలో వెళ్ళిపోతున్నారు. కనుక ఒకవేళ రేపు రోజున అభిషేకించబడినటువంటి Trump గారినే సాతాను కానీ ఆవరించి ఆ వ్యక్తినే వాడుకొని, ఒకవేళ ఆ వ్యక్తే వాళ్ళకి వ్యతిరేకమైన శత్రువుగా కానీ మారిపోతే ఇంక దాన్ని ఎవరో కూడా తప్పించలేరు, ఎవరో కూడా ఏమీ చేయలేరు. అయితే నాకున్నటువంటి అప్డేట్, నాకున్నటువంటి న్యూస్ ప్రకారంగా అయితే మాత్రం యూదులు పెద్దల్లోని యూదుల్లో ఉన్నటువంటి మత పెద్దే అంటున్నాడు. గెమెట్రియా ప్రకారంగా మెస్సయ్య అనేటువంటి అర్థం వస్తుంది డొనాల్డ్ Trump గారికి అనే మాట వాళ్ళు కూడా చెప్పడం జరిగింది కనుక, అలాగే డొనాల్డ్ Trump గారు కూడా దేవాలయాన్ని కట్టుకోండి ఎవడొస్తాడో చూస్తాను అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడుతున్నాడు కనుక, అలాగే ఇరాన్ ఇస్రాయేల్ మీద దాడి చేస్తుంటే మధ్యలో వచ్చి యుఎస్ నుంచి, యుఎస్ ప్రభుత్వం ద్వారాగా ఇరాన్ మీద బాంబ్ అటాక్ చేసినటువంటి ఘనత కూడా Trump గారికి ఉంది కనుక, ఖచ్చితంగా ఈ అంత్య దినాల్లో, ఈ చివరి రోజుల్లో Trump గారి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యంగా ఉండబోతుంది. Trump గారి యొక్క ప్రతి మాటని కూడా విశ్లేషించవలసినటువంటి, దాన్ని జాగ్రత్తగా మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ చివరి దినాల్లో Trump గారు చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రగా ఆయన కొనసాగబడుతున్నాడు, పోషించబడుతున్నాడు ఆ పాత్రలో. కనుక మనం వేచి చూడాలి. ముందు ముందు రోజుల్లో ఇంకేమైనా ఇలాంటి వాటి మీద ఏమైనా న్యూస్ వచ్చినట్టయితే ఖచ్చితంగా విషయాన్ని మీ అందరి మధ్యకి కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే Elon musk కి Trump గారికి కూడా విభేదం జరిగింది. విభేదం జరిగిన తర్వాత కొంతమంది పెద్దల ద్వారాగా మళ్ళీ కాంప్రమైజింగ్ డీల్ అనేది జరిగింది. ఎన్ని విభేదాలు జరిగినప్పటికీ కూడా Elon musk అనేటువంటి వ్యక్తి మాత్రం చిన్నోడు ఏం కాదండి, ఖచ్చితంగా వెన్నుపోటు పొడిచేటువంటి తత్వమే. పైగా Trump బిజినెస్ మైండెడ్ అయినప్పటికీ కూడా వెన్నుపోటు అయితే మాత్రం పొడిచేటువంటి తత్వం Elon musk అనేటువంటిది ఉంది. ఏదైనా కొన్ని రోజులు మనం వేచి చూడాలి. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఈ మాట నేను ఎన్నిసార్లు అయినా సరే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మనం ఉన్నది ఆఖరి రోజుల్లో ఉన్నాం, మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాము. ఇదే ఆఖరి తరమే కూడా ఉండొచ్చు, అందులో ఏ విధమైన సందేహం కూడా లేదని చెప్పి ఎన్ని మారులైనా సరే నేను చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నానండి. వీలైనంత త్వరగా అనేక మందిని రక్షణలోకి నడిపించండి. రక్షించబడినటువంటి వ్యక్తులు కనీసం మారు మనసు అయినా సరే పొందుకోలేని పక్షాన్న ఖచ్చితంగా మీరు శ్రమల్లో విడవబడడం అనేటువంటి తథ్యము, అందులో సందేహం లేదు. మనం ఉన్నది చివరి రోజుల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ఏ సమయంలో అయినా సరే ఆలస్యము చేయక రానయ్య ఉన్నవాడు వచ్చుచున్నాడు కనుక మనం సిద్ధపడదాం. అనేక మందిని సిద్ధపరచగలిగేటువంటి పాత్రలుగా మనం ఉండాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. అలాగే ఇంకొక అప్డేట్ కూడా నా దగ్గరికి వచ్చిందండి. వీలైతే కొంచెం తీరిక దొరికినప్పుడు ఖచ్చితంగా అది కూడా త్వరగా, వీలైనంత త్వరగానే మీ అందరితో కూడా పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆ అప్డేటు చెప్తే చాలామంది నమ్మకపోవచ్చేమో, చాలామంది దాన్ని కొట్టివేస్తారేమో, ఒక ఫాల్స్ ప్రీచింగ్గా ఉండొచ్చేమో అని ఆలోచనతో నేను ఆగాను. కానీ ఇది ఇరాన్ వాళ్ళు మాట్లాడారు. ఇరాన్ అధ్యక్షుడైనటువంటి వ్యక్తి రీసెంట్గా జరిగినటువంటి 12 రోజుల యుద్ధంలో ఇస్రాయల్ గురించినటువంటి ఒక మాట బయటకు వచ్చింది. అంటే మెయిన్ పబ్లిక్ ఇంటర్నేషనల్ ఛానల్స్ దాన్ని సర్క్యులేట్ చేయలేదు, కానీ నా వరకు వచ్చినటువంటి ఒక జెన్యున్ అప్డేట్ మాత్రం నా దగ్గర ఉందండి. ఖచ్చితంగా ఆ విషయాన్ని మీ అందరితో కూడా పంచుకుంటాను. అనేక మంది ఆత్మనేత్రాలు తెరవబడేటువంటి విధంగా కూడా అప్డేట్ ఉండబోతుంది. కనుక మనం విన్నటువంటి ఆ వీడియోని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, రాత్రికి రాత్రే జరిగిపోతుంది అని చెప్పి అంటున్నాడు ఒక వ్యక్తి.
His building skills.
రాత్రికి రాత్రే. మీరు ఆ మాట కానీ మరి మీరు వింటే చూడండి,
The numerology of his name actually means Messiah.
ఏదైనా రాత్రికి రాత్రే జరిగిపోద్ది అన్నాడు ఆయన.
And something could happen overnight that could lead to the reconstruction of the temple.
ఇదిగోండి, రాత్రికి రాత్రే నిర్ణయాలు తీసేసుకుంటారు.
And something could happen overnight that could lead to the reconstruction of the temple.
Something can happen in overnight.
Yes.
అంటే రాత్రికి రాత్రే ఏదన్నా మారొచ్చు, ఏదన్నా జరగచ్చు అన్నట్టుగా వాళ్ళ మాటలు కనబడతారు. అంటే మనకి ఇదేదో కొంచెం కొత్తగానే, మనకి ఇదేదో కొంచెం ఏదో లేని వార్తగానే అనిపిస్తుంది. కానీ ప్రపంచపు ప్రతి నేత్రము కూడా ఇస్రాయేల్ మీదే ఉంది. ఇప్పుడు ఇస్రాయేల్లో ఏది జరుగుతుందో ప్రతీదీ కూడా ప్రపంచం అంతా కూడా చూస్తుంది. ఎందుకంటే క్రీస్తు యేసు యొక్క రాకడ గుర్తు సూచనలన్నీ కూడా ఇంచుమించుగా ఇస్రాయేల్ దేశం నుంచి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. కనుక మనకది పెద్ద చాలామందికి నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ వాస్తవానికి చాలామంది నమ్ముతున్నారు ఖచ్చితంగా ఎండ్ డేస్లో ఉన్నామని. రాత్రికి రాత్రి నిర్ణయాలు తీసుకోబడతాయి, రాత్రికి రాత్రే మందిరం అనేటువంటిది కట్టాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేయబడతాయి. ఏ సమయంలో అయినా సరే ఇది జరగవచ్చు, ఇది మొదలవ్వచ్చు అని చెప్పి ఆ పెద్ద పెద్ద విశ్లేషకులు కూడా దాని మీద చర్చిస్తా ఉన్నారు. కనుక మనం ఖచ్చితంగా ఆలోచించాలండి. అంటే ఇప్పటి వరకు 2000 సంవత్సరాల నుంచి ఇదే మాట అంటున్నారండి, యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చేది లేదు చేసేది లేదు అన్నట్టుగా కూడా కొంతమంది అనుకోవచ్చు. పైగా క్రైస్తవులే ఈ మధ్య నా వీడియోస్ తర్వాత కొన్ని మెసేజెస్, కొన్ని కమెంట్స్లో చూశాను, అసలు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడికి మూడవ యెరూషలేము దేవాలయం కట్టబడ్డానికి సంబంధం ఉందా? పోనీ మూడవ యెరూషలేము దేవాలయం కట్టబడుతుంది, ఎర్రని పేయి బలి ఇవ్వబడుతుంది అనేటువంటి ఆధారాలు ఏమన్నా లేఖనానుసారంగా ఉన్నాయా అని చెప్పి నాకు కమెంట్స్ చేస్తున్నారు. బైబిల్ మీరు నిజంగా సంపూర్ణంగా చదివినటువంటి వ్యక్తులైతే ఆ ప్రశ్న మీరు వేయరండి. దానియేలు 9వ అధ్యాయంలో మీరు ఒకసారి చదవండి, అక్కడ దేని యొక్క ప్రస్తావన కనబడుతుందో. తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయం ఒకసారి మీరు చదవండి. ఆ వ్యక్తి ఆలయంలో కూర్చుంటాడని ఉంది. అంతకంటే ఇంకేం చెప్పాలి? ఆలయం అంటే ఇప్పుడు ఉందా? లేదు కదా. ఆలయం కట్టబడుతుంది కదా. Antichrist వచ్చేటువంటి సమయానికి ఆలయం కట్టబడాలి. కట్టబడిన తర్వాత ఆ వ్యక్తి వచ్చి కూర్చుంటాడనే కదా అని అర్థం. అలాగే 11వ ప్రకటన గ్రంథంలో కానీ చూస్తే ఆలయము వెలుపటి భాగమున అది అన్యులకు ఇవ్వబడెను అనేటువంటి మాట కూడా రాయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చే సమయానికి ఆలయం కట్టబడుతుందనే కదా. వాళ్ళు ఇంకా కూడా పాత నిబంధనకు సంబంధించినటువంటి ఆలోచన విధానంలో ఉన్నారు కనుక వాళ్ళు ఆ యూద మతంలో నిమగ్నం అయిపోయారు, మార్గంలోకి ఇంకా రాలేదు వాళ్ళు. కాబట్టి యూదులు మతానుసారమైనటువంటి ఆచరణలోనే ఉన్నారు కనుక మతానుసారమైనటువంటి ఆచరణలో విధానాల్లోనే వాళ్ళు కొనసాగుతారు. కాబట్టి ఎర్రనిపై బలి ఇవ్వడం, బూడిద రావడం, ఆ శుద్ధజలంలో కలపడం, హిస్సోపును ఆ నీటిలో పెట్టి అదంతా కూడా శుద్ధీకరించడం యాజకుల్ని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఉపకరణాన్ని, ఇవన్నిటిని బట్టి కూడా వాళ్ళు ఇంకా ఆచార వ్యవహారంలో ఉన్నారు కనుక ఏదైనప్పుడు కూడా దేవుని యొక్క రాకడ నెరవేర్పు అంతా కూడా వాళ్ళు చేసేటువంటి పనులు బట్టి కూడా మనకు అర్థమవుతుంది. కనుక ఎవరో కూడా తప్పుగా తీసుకోకండి. ఏదున్నా యాక్యురేట్గా ఆధారాలతో మీ అందరి ముందుకి కూడా నేను తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. అనేక మందికి షేర్ చేయండి, అనేక మందిని సిద్ధపరిచినటువంటి వాళ్ళే ఉంటారని నేను నమ్ముతున్నాను. God bless you all. God bless you. Amen, amen, amen.